దేవుడు చాపిన బాహువే ప్రభు అయిన క్రింది ఉన్నారో అక్కడికొచ్చి ఆ బాహు నా పైన చాపి నా బంధకాలు విప్పుతున్నప్పుడు నేను గట్టి ఆ యజమానుడు ఆయన చర్తికి గాయపరచినాడు ఎండ్రా నా కొర్రీ విప్పువా ఇంత కాదని బంధించి పట్టిన నా వారిని బంధి నీవు నీవు నువ్వు ఆమె వారిని విడిపిస్తున్నారు ఎక్కడొచ్చాడు అని చెప్పి ఆ చేతికి గాయపరచినాడు ఆ చేతిని కొట్టాడు ఆ చేతికి మొల్లతో కొట్టబడినాడు ఆయన చేతి ఎరక తీయలేదు నన్నే పట్టుకొని బయటికి వచ్చినాడు తండ్రి ఎండి కింద తీసుకుని వెళ్ళడానికి నేను ఎక్కడ బెంధింపబడి ఉన్నారు ఆ బంధ కాల్విప్పడానికి తన చేతిని చంపినప్పుడు గాయపరచబడినారు ನಮ್ಮದಗಿನ ವಾಡು ಅಜ್ಜಿ ಎನಕ